తప్ప ఇంకా ప్రోటోకాల్ కానీ, మినిస్టర్ గారి పిల్లలు వచ్చారని కానీ, ఇంకా మా ఫ్రెండ్స్ కానీ ఎవరికీ తెలియదండి అసలు.
mudragada padmanabham గారు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లోనే ఎమ్మెల్యే, రైట్? ఆ తర్వాత మంత్రిగా పనిచేశారు, కాకినాడ ఎంపీగా పనిచేశారు. అంటే రాజకీయాల్లో చాలామందిని చూస్తూ ఉంటాం కదా, ఒక్కసారి ఎమ్మెల్యే అయితే చాలు లైఫ్ సెటిల్మెంట్. కానీ పద్మనాభం గారి గురించి అంటే తెలియని వాళ్ళు అనుకునేది ఏంటంటే ఆయన వేల కోట్ల రూపాయలు సంపాదించేసుకున్నారు అనే ఒక ఇంప్రెషన్ ఉంది. నిజంగా అంత ఆస్తి ఉందా?
లేదండి, చాలా లో ప్రొఫైల్ అండి. ఆస్తిగా ఏమీ సంపాదించలేదు. మాది ఉన్నది కూడా పోగొట్టుకున్నారు తప్పించి, ప్రజల కోసం అంతా చేశారు తప్పించి, మాకు సంపాదించాలి వెనకాల వేయాలి అన్నది ఎప్పుడూ లేదండి. ఇంకేం చేసినా ప్రజలకు చెయ్యాలన్నదే ఆలోచన ఉండేది. రిజైన్ చేసి వెంటనే బిల్డింగ్స్ అవి ఖాళీ చేసేసి, గెస్ట్ హౌస్ ఖాళీ చేసి వెళ్ళిన తర్వాత అప్పుడు రిజైన్ పంపించేవాళ్ళు.
ఓకే.
ఇంకా ఏదైనా సరే అంత పర్టికులర్గా ఉంటారు. ఇంకేదైనా ప్రజల కోసమే చెయ్యాలి అంతే. ఇంక మా అన్నదమ్ములు కూడా ఇంకా ఎవరికి ఏం చెయ్యాలని మాత్రం ఎప్పుడూ లేదండి.
అంటే రాజకీయాల్లో సంపాదించింది లేదు, అదే మీన్ ఏంటంటే తగలేసింది అంటారు కదా, తగలేసింది తప్ప రాజకీయాల్లో సంపాదించింది లేదు.
సంపాదించి ఏమీ లేదండి. ఏమైనా అనొచ్చు అండి.
అంటే మీ ఇంటికి వచ్చిన వాళ్ళు అంటే పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా రోజు ఒక వందల మంది అలా వస్తూ ఉంటారు. తిరునాళ్ళ రోజు అక్కడ ఒక హడావుడి కనిపిస్తూ ఉంటుంది.
వస్తూ ఉంటారండి
వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి వరకు ఉండే రాత్రి కూడా ఏదైనా భోజనం. అంటే మీ నాన్నగారే దగ్గరుండి వడ్డించి, అంటే పద్మనాభం గారు వడ్డిస్తున్నారంటే బాబోయ్ అనేంతలా, ఎందుకంటే కొసరి కొసరి వడ్డించి అది చేస్తారు.
అనే ఉంటుందండి అది.
అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందండి? అది మీ తాతగారి హయాం నుంచి అది ఉందా?
మాకు అప్పటి నుంచి ఉందండి. తాతగారి హయాం నుంచి కూడా చా వంద మంది పిల్లలు తినేవాళ్ళు అంట.
ఓకే.
బయట స్కూల్ పిల్లలంతా వచ్చి ఇక్కడ తినేసి వెళ్ళేవాళ్ళు అండి మా తాతగారి టైంలో.
అంటే మీ తాతగారు మున్సిపల్గా కూడా పనిచేశారు కదా,
తాతగారు అండి. మా తాతగారు కూడా రెండుసార్లు ఎమ్మెల్యే చేశారు,
ఎమ్మెల్యే చేశారు. ఓకే. ప్రత్తిపాడు ఎమ్మెల్యేగా.
ప్రత్తిపాడు ఎమ్మెల్యేగా. తర్వాత నాన్నగారు. అప్పటి నుంచి కూడా అలా భోజనాలు పెట్టడం అన్నది అప్పటి నుంచి ఉందండి. సో అప్పటి నుంచి ఇంకా నాన్నగారు కూడా ఇంకా అంతే, ఎవరు టైంకి చెప్పి రాకపోతే మాత్రం వాళ్ళు అయిపోయారండి.
అవును.
వచ్చాక మళ్ళీ వాళ్ళు కూర్చోబెట్టి భోజనాలు వండించి భోజనం పెట్టి కానీ పంపించరు. అంతే ఆప్యాయతగా ఉంటారు వాళ్ళు కూడా. అంతే, ఎక్కడి నుంచి ఉన్నా సరే అమెరికా నుంచి వస్తుంటారండి అందరూ. ఇండియా వచ్చారంటే నాన్నగారిని చూడకుండా ఎవరు వెళ్ళరు, అంత అభిమానం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మీరు ఒక సెన్సేషన్ అయిపోయారు. ఎంతలా అంటే మీ తండ్రి గారి మీదే కొంతమంది అవాకులు చవాకులు పేలేంతలా. అంటే మీ తండ్రి గారి గురించి గొప్ప గొప్ప తెలియని వాళ్ళు చాలా మాటలు అనే ఉండవచ్చు. ఉప్మా రెడ్డి ఉప్మా రెడ్డి అని అని ఉండవచ్చు. ఇంటికి వెళ్తే ఉప్మా పడేస్తారు అని చెప్పి మాట్లాడినప్పుడు మీకు బాధ అనిపించేది కదా?
చాలా బాధ అనిపించేదండి. కానీ అది నాన్నగారి మీద అభిమానం కూడా అదే ఉందండి.
అవును.
అభిమానంతో ఆయన జనసేనకు రావట్లేదని చెప్పి కోపం అండి అది, అంతే తప్ప ఆయన మీద ద్వేషం కాదు.
బొలిశెట్టి శ్రీనివాస్ గారు ప్రజెంట్ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే, ఆయన మీ ఇంటికి వచ్చారు. I mean Padmanabham గారి ఇంటికి జనసేనలోకి ఆహ్వానించారు. pawan kalyan గారు కూడా వస్తారు, ఆహ్వానిస్తారు మిమ్మల్ని అనే ఒక సంకేతం వచ్చినట్టుగా అప్పట్లో ప్రచారం జరిగింది. జనసేన నాయకులందరూ కూడా చాలామంది మీ నాన్నగారి ఇంటికి వచ్చారు. కానీ ఏ ఎక్కడ తేడా జరిగింది? ఎందుకు జనసేనలోకి రాలేదు పద్మనాభం గారు? అంటే పార్టీ నుంచి పాజిటివ్గా ఒక సంకేతం రాలేదా pawan kalyan గారి దగ్గర నుంచి, లేదంటే పద్మనాభం గారే వెనక్కి తగ్గారా? మీకు ఏమైనా ఐడియా ఉందా దాని మీద?
కొంచెం ఐడియా ఉందండి. జాన్లో వస్తున్నారు అని అన్నారు. సో రెడీ అయ్యారు వీళ్ళు, కానీ వీళ్ళుగా అంత వైసీపీకి ఇంక్లైన్ ఎక్కువ ఉన్నారండి మా బ్రదర్స్.
మొదటి నుంచి కూడా ఒక ఇంప్రెషన్ ఉంది mudragada గారి మీద. తుని రైలు దహనం దగ్గర నుంచి అటు భూమన కరుణాకర్ రెడ్డి గారితో మీట్ అయ్యారు, వైసీపీ నేతలతో టచ్లో ఉన్నారు, రాయలసీమ నుంచి ఎవరన్నా రప్పించుకున్నారు, ఈ రకమైన ప్రచారం జరిగింది. వాస్తవం ఏంటనేది ఎవరికి ఇప్పటికీ తెలియదు, ఆ కేసులన్నీ కొట్టేశారు కాబట్టి. అంటే వైసీపీతో టచ్లో ఉన్నారనే ఒక భావనతో జనసేన పార్టీలోకి రాకుండా నిరోధించారా మీ నాన్నగారిని?
అయ్యి ఉండొచ్చండి. ఇప్పుడు వైసీపీ ఇంక్లైన్ ఉన్నారు కానీ వాళ్ళగా ఎటు సంగ రమ్మని ఆహ్వానం లేదు వైసీపీ నుంచి, ఎవరు పట్టించుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జనసేన pawan kalyan గారు వస్తారన్న విషయం తెలిసిన తర్వాత ఈ జగ్గంపూడి గారు, కన్నబాబు గారు అందరూ అప్పుడు రెడీ అయిపోయారు.
కురసాల కన్నబాబు గారు, దాడిశెట్టి రాజా గారు వద్దు వెళ్ళొద్దు.
అందులో వద్దు ఇందులోకి రండి అని చెప్పి చాలా అప్పుడు స్పీడ్ అయ్యారు వాళ్ళు. ముందు పత్తిపాడు అన్నీ అనౌన్స్ చేస్తారు అప్పటికే జాన్లో, మీకు తెలిసే ఉంటుంది. అప్పటికే అనౌన్స్ చేసిన తర్వాత pawan kalyan గారు వస్తారన్న తర్వాత వస్తానన్నారో లేదో కూడా అది క్లారిటీ లేదంటారు.
అదే బొలిశెట్టి శ్రీనివాస్ గారు అయితే చెప్పారు, బట్ pawan kalyan గారు చెప్పారా లేదా అనేది క్లారిటీ లేదు మీరు అన్నట్టు.
అన్నారు కానీ అంత ఇటు నుంచి కూడా మా తమ్ముడు కూడా ఎవరన్నా వెళ్ళి ఆహ్వానించి ఉంటే బాగుండేదేమో అని నాకు pawan kalyan గారిని కలిసాక మాత్రం అనిపించింది. ఇంకా వీళ్ళంతా వేసేసారు మధ్యలో, ఇంకా వేసేసారు.
సాధారణంగా మధ్యలో పుల్ల వేశారా? సాధారణంగా ఒక వ్యక్తి మీ నాన్నగారితో మీ ఇంటికి వస్తున్నాను అని చెప్పి రాకపోతే ఒక రకమైన కోపం పెంచుకుంటారంట, నిజమేనా?
ఉంటుందండి.
కోపం అంటే అదే I mean ఎందుకు రాలేదు
ఎందుకు రాలేదు కొంచెం కోపం వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది కదా.
కోపం ఆయనకి ఫట్మని వచ్చేస్తుంది, ముక్కు మీద కోపం అంటారు అందరూ.
అవును
ఇంకా ఆ కోపంలోనే ఏ డిసిషన్ అని తీసేసుకుంటారు, ఇంకా తీసుకుని దాని మీద స్టాండ్ అయిపోతారు.
అవును అవును ఓకే
అది బ్యాడ్ అని తెలిసినా సరే స్టాండ్ అయిపోతుంటారు.
అవును. అంటే పద్మనాభం గారు అంటే తనకు నచ్చంది, తన ప్రజలకు ఏదైనా నష్టం కలిగించే విషయం ఏదైనా వచ్చినా కూడా వెంటనే ఆయన గృహ నిర్బంధం చేసుకోవడం, నేను సూసైడ్ చేసుకుంటానని చెప్పడం, పురుగుల మందు డబ్బా పట్టుకోవడం కాపుద్యమం సమయంలో చూసాం మనం. అంతకుముందు కూడా ఒకసారి పిస్టల్ ఎలా పెట్టుకుని ఎవరో లోకల్గా ఉన్న ఏదో electricity related right
Pithapuram J C set ఆ దీక్ష అన్నది.
అవును, అంటే అటువంటి మైండ్ సెట్, చాలా టిపికల్ మైండ్ సెట్. కానీ మీ ఫాదరు అంటే అంత టఫ్గా ఉండేవారు కదా, ఉండేవారా పిల్లలతో కూడా, ఇంట్లో వాళ్ళతో కూడా, గిరి బాలు మీతో కూడా?
ఆ! కొంచెం టఫ్‌గానే ఉంటారు. ఆయన డిసిషన్ తీసేసుకుంటారంటే ఇంక మాకు చాయిస్ ఉండదింక.
చాయిస్ ఉండదా?
హుహు.
అంటే పిల్లలు ఇష్టం.
ఆహా! లేదండి.
ఓకే, అవి అవి మీకు ఎప్పుడైనా ఇబ్బంది కలిగించాయా?
ఇంకా ఆయన తీసేసుకుంటారది. అంత ఇబ్బంది కొంచెం అనిపిస్తాయి కదండీ! ఇప్పుడు ప్రతి దానికి ఆ దీక్ష వైలెంట్‌గా ఎళ్ళిపోవడం అన్నది కొంచెం ఇబ్బందిగానే ఉంటది. చాలా నలిగిపోతుంటాం. ఆహ్, ఆరోగ్యాల పరంగా అందరూ నష్టపోతున్నారు. మమ్మీ గాని ఇంక అందరూ. చాలా కుటుంబాలు కూడా నష్టపోతున్నాయి. అది ఇబ్బందిగా అనిపిస్తది. కానీ నాన్నగారికి ఇంక సపోర్ట్ ఎళ్ళాలి కాబట్టి అప్పట్లో ఉండేవాళ్ళం.
అది ఉన్నారు. ఒక రెండు వేల పదహారులో ఉవ్వెత్తున ఎగిసిన కాపు ఉద్యమం, అంతకుముందు ఒకసారి ఒక దశాబ్దం క్రితం ఒకసారి,
హ్మ్. నైంటీ ఫోర్ ఆ టైంలో ఉండేదండి.
తర్వాత ఆ టైంలో ఇవన్నీ అంటే చాలా అగ్రెసివ్గా హ్యాండిల్ చేసేవారు పద్మనాభం గారు. అవసరమైతే ఎంతకైనా దిగడం, నిరాహార దీక్ష చేయడం, సూసైడ్కి రెడీ అయిపోవడం, ఏదైనా చేసుకోవడం అనేది. ఆ టైంలో మీరు కానీ మీ మదర్ కానీ మీ బ్రదర్స్ కానీ, అంటే డెసిషన్ పద్మనాభం గారు మీ ఫాదర్దేనా? ఇంకా అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పే అవకాశం ఏదైనా ఉండేదా అట్లీస్ట్ మీ మదర్కైనా?
లేదండి. ఎవరికీ ఉండేది కాదండి.
అంటే ఉండేది కాదు.
హుహు. ఆయన తీసేసుకున్నారంటే ఇంకా ఫాలో అయిపోవాల్సింది తప్ప, ఇంక డిసిషన్ ఇంట్లో అందరూ అభిప్రాయం అడగడం కానీ, అదే ఉండేది కాదండి. ఇంకా బయటకెళ్ళి చెప్పడమే అంతే. మాకు తెలిసేది అంతే.